నేను అడుగుతున్నా ఈ సభ సాక్షిగా రంగయ్య గారికి ప్రశ్నిస్తున్నా, ఎంపీగా మీరు అసలు ఏనాడైనా రాష్ట్రం గురించి అడిగారా? పార్లమెంట్లో ఒక ప్రాజెక్ట్ అన్నా తీసుకొచ్చారా? ఒకరి జీవితం అన్నా మీరు మార్చారా? ఏ అర్హతతో ఈరోజు వచ్చి కళ్యాణదుర్గం ప్రజలు ఓటు మీరు అడుగుతున్నారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే వెళ్ళి ఆనాడు జగన్ ఇచ్చిన హామీలన్నీ అడగండి, అప్పుడొచ్చి మా ఓట్లు అడగండి అని ఈ సభాముఖంగా రంగయ్య గారికి నేను తెలుపుతున్నా. తల్లి, ఎంపీగా పనికిరాని వ్యక్తి ఎమ్మెల్యేగా పనికొస్తాడా? ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేయని వ్యక్తి ఇంకొక నియోజకవర్గంకి వెళ్ళి ఎమ్మెల్యేగా పనికొస్తాడా? తల్లి ఇక్కడ వందల కోట్లు దొబ్బింది, వేరే నియోజకవర్గంకి వెళ్ళి ఇప్పుడు వేల కోట్లు దొబ్బేదానికి సిద్ధపడుతుంది. అలాంటి వాళ్ళకి మనం ఓటేస్తామా? అలాంటి వాళ్ళని మనం గెలిపిస్తామా? అందుకే తల్లి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి సురేంద్ర గారిని భారీ మెజార్టీతో గెలిపించి శాసనసభకి పంపించాలని కోరుతున్నా. అన్నని గెలిపించి పంపించండి. టొమాటో రైతుల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. Jeedipalli BTP project branch canal పనులని యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా. మన నియోజకవర్గానికి పరిశ్రమలు తీసుకొచ్చి లోకల్ యువతకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా జీడిపల్లి కెనాల్ నుంచి తమ్ముడు రాజేష్ కూడా అడిగాడు, 114 చెరువులకి నీళ్ళు అందించాలని. ఓపిక పట్టు తమ్ముడు, మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 సంవత్సరాలు ఆ కాలువలన్నిటికీ నీళ్లు మనం అందిస్తాం. ఇంకో పక్కన అంబేద్కర్ భవనం కూడా కావాలని కోరారు, అది మేము పూర్తి చేస్తాం. భైరతిప్ప కెనాల్ పనులకి రైతులు వాళ్ళ భూములు ఇచ్చారు, వాళ్ళకి నష్టపరిహారం అందలేదు, వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. భైరవతిప్ప ప్రాజెక్టుని కూడా యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నాం. ఇంకా కార్యకర్తల పైన అనేక కేసులు పెట్టారు. తల్లికి రోజు లేస్తే అదే పని. అమ్మా మీకు తెలియదు, మా కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి చిత్తక బాధే సమయంలో కొంతమంది పోలీస్ సోదరులు రికార్డింగ్లు తీశారు. ఆ రికార్డింగ్లు ఇక్కడున్న శాసన సభ్యురాలకు పంపిస్తే ఆమె నవ్వుకునేదంట. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటా.
తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ మారి వెళ్ళినా ఆ పసుపు జెండాకి అండగా నిలబడేది కార్యకర్తలు. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ ప్రారంభించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం. వైకాపా నాయకులకి, కార్యకర్తలకి boom boom, president medal, Andhra gold కావాలి, కానీ మనకి మన నాయకుడు పిలుపు రా రా కదలి రా అంటే పరిగెత్తుకుంటూ వెళ్తాం. నాకు అక్కా చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ నాకు 60 లక్షల మంది అక్కా చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలకు హామీ ఇస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా 22 కేసులు పెట్టారు తల్లి. నన్ను ఇప్పటికీ 7 సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు తల్లి. పోలీస్ స్టేషన్ ఇప్పుడు అత్తగారు ఇల్లాగా అయిపోయింది తల్లి నాకు. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, నా పైన SC ST case పెట్టారు. ఆనాడే చెప్పా జగన్కి, ఈ లోకేష్ తగ్గేదే లేదు. చంద్రబాబు నాయుడు గారిని తప్పు కేసు పెట్టి 53 రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. ఒక పులిలాగా ఆయన బయటకు వచ్చారు. బాబు గారు చెప్పారు, బామలకే భయపడని కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసుకి మేం భయపడతామా జగన్? ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో ఉన్నాయి. నేను వదిలిపెట్టను. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తల్లి, ఈ బుక్ పైన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఈ బుక్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది తల్లి. పదే పదే చెప్తున్నారు, లోకేష్ ఊరూరు తిరుగుతున్నాడు, ఎర్ర బుక్ చూపిస్తున్నారు, మాకు ఉచ్చబడుతుంది, అందుకే లోకేష్ని అరెస్ట్ చేయాలి, మాకు పర్మిషన్ ఇవ్వండి అని సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు తల్లి. నేను చెప్తున్నా జగన్కి, రా రా, ఇక్కడనే ఉన్నా కళ్యాణదుర్గంలో, ఏనాడు తప్పు చేయలా, నిప్పుల్లాగా బతికిన వ్యక్తి. నేను తప్పు చేస్తుంటే ప్రజల ముందర పెట్టి నన్ను అరెస్ట్ చేయమని ఈ సభాముఖంగా సవాల్ ఇస్తున్నాం. బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న.